ప్రియమైన స్నేహితులారా, ఈ సాయంకాల సమయంలో మీకు గొప్ప శుభవార్తను చెప్పడానికి ఈ స్థలానికి మేము వచ్చి ఉన్నాం. అది ఎంత గొప్ప శుభవార్త అంటే అది చాలా సంతోషకరమైన శుభవార్త. ఈ శుభవార్తను మీకందరికీ అందించడానికి మేము ఈ స్థలానికి వచ్చి ఉన్నాం. ఆ శుభవార్త ఏంటంటే, ఆ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువును తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి బహుమానంగా పంపించాడు. యేసుక్రీస్తు ప్రభు శరీరధారి అయిన యేసుక్రీస్తు ప్రభు మన కోసం మాత్రమే జన్మించాడు. ఆయన ఆ పరలోక మహిమను విడిచి వాక్యమైన దేవుడు ఈ లోకంలో శరీరధారిగా జన్మించాడు. ఎందువల్ల? మన నిమిత్తమే, కేవలం మన నిమిత్తమే. ఆయన మనల్ని ఎంతో ప్రేమించాడు. ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడు. మనందరం కూడా పాపులమై ఉన్నాం. పాపం వల్ల వచ్చు జీతం మరణం, నరకం. పాపం వల్ల వచ్చు బహుమానం దుష్ఫలితం, నరకం. మనందరం కూడా నరకానికి వెళ్ళవలసిన వారమై ఉండగా యేసుక్రీస్తు ప్రభు మన నరకానికి వెళ్ళటం ఎంత మాత్రం ఇష్టం లేక ఆ దేవాది దేవుడే ఆ పరలోకం నుంచి భూలోకంలోనికి దిగి వచ్చి మననెంతో ఎంతో ఎంతెంతో ప్రేమించి ఆయన మన కోసం జన్మించి ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనుభవించి ఎంతో శిలువ శ్రమలు ఆయన సహించి క్రూరమైన శిలువ హింసను ఆయన భరణి భరించి ఆయన కేవలం మన నిమిత్తమే ఆయన ఎంతో శ్రమనుంది, అవమానములు పొంది, ఎంతో హింసనుంది, ఎన్నో నిందలు పొంది ఆయన మన నిమిత్తం ఆ కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఎందువల్ల ప్రాణం పెట్టవలసి వచ్చింది? మనందరం కూడా సర్వలోకస్తులు కూడా పాపులై ఉన్నారు. ఆ పాపానికి వచ్చు జీతం మరణం కాబట్టి, నరకం కాబట్టి ఆ నరకానికి వెళ్ళటం దేవునికి ఎంత మాత్రం ఇష్టం లేదు. అయితే మనందరి నిమిత్తం ఆయన కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు, రక్తం కార్చారు, ఆయన ఎంతగానో వేదన పొందారు. ఎందువలన? మనందరి పాపముల నిమిత్తమై ఆయన కేవలం యేసుక్రీస్తు ప్రభు ఆయన తానే సత్యము, మార్గము, సత్యము, జీవమని ఆయన మనందరికీ కూడా ప్రకటించారు. ఆయన ఈ భూలోకంలో జీవించినప్పుడు ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో స్వస్థతలు చేశారు, ఎంతో గొప్ప శుభవార్తను, సువార్తను ఈ లోకానికి అందించి నేనే లోకానికి వెలుగునని చెప్పారు. ఈ లోకంలో ఈ వెలుగులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో? మన చుట్టూ ఉన్న వెలుగులు ఎంతో అందంగా ఉన్నాయి కదా. అలాగే ఈ లోకానికి వెలుగు యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు లోకానికి వెలుగై ఉండగా లోకంలో చీకటి ఉన్నందువలన యేసుక్రీస్తు ప్రభువును గ్రహించలేకపోతున్నారు. ఆయన నిజంగా గ్రహించి ఆయన నామాన్ని విశ్వసించిన ఎడల మనమందరం కూడా యేసుక్రీస్తు యొక్క కృప వలన రక్షించబడతాం. కేవలం ఆయన కృప ద్వారా మాత్రమే రక్షించబడతాం.
మన దేహాన్ని చంపు వారికి మనం భయపడనక్కర్లేదు, కానీ మన దేహాన్ని మన ఆత్మను కూడా నరకంలో వేయవానికి ఎంతో మనం మిక్కిలి భయపడాలి. ఎందుకంటే మనిషికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. చనిపోయాక పరలోకం, నరకం. యేసుక్రీస్తుని యందు విశ్వాసం ఉంచి మనం పాపముల ఎడల పశ్చాత్తాపం పొంది మనం పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టిన ఎడల ఆయన ఎంతో నమ్మదగిన వాడు గనక మన ప్రతి పాపము నుండి మన పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి, మన క్షమించి పవిత్రులుగా చేస్తాడు, నీతిమంతులుగా చేస్తాడు. తద్వారా ఆయన కుమారులుగా, కుమార్తెలుగా మనల్ని అంగీకరిస్తాడు. ఆయన రాజ్య నివాసులుగా మనల్ని చేర్చుకుంటాడు. ఆయన స్వాస్థ్యము, మన స్వాస్థ్యము, ఆయన మన పానీ భాగము, ఆయన మనకు జీవాహారమై ఉన్నాడు. ఆయన ద్వారా మనం జీవించగలుగుతాం. ఆయన నామాన్ని మనం విశ్వసించిన యెడల మనం ఆయన ఏ రీతిగా ప్రథమ ఫలముగా లేపబడ్డాడో, యేసుక్రీస్తు యూదులు సిలువేసి ఆయన్ను చంపారు, కానీ ఆయన నిజముగా మరణించలేదు. ఆయన ఆయన ఎల్లప్పుడూ జీవించుచున్న దేవుడు. ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఆయన సమాధిలో నుంచి తిరిగి లేచాడు. ఆయన ప్ర ప్రథమంగా లేపబడ్డాడు. ఆయన ఎలా లేపబడ్డాడో మనమందరం కూడా, మృతులైన వారందరూ కూడా, యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా అదే రీతిగా లేపబడతారు. మనం దేహాన్ని చంపే వారికి భయపడనక్కర్లేదు. ఈ లోకంలో యూదుల రాజును అని యేసుక్రీస్తు ప్రభు ప్రకటించినప్పుడు ఆయన రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదండి, అది పరసంబంధమైన రాజ్యం. ఆ రాజ్యమును గురించి ప్రకటించినప్పుడు ఈ యూదులు, ఇక్కడ ఈ లోకంలో ఉన్న శత్రువులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువును ద్వేషించి ఆయన్ను సిలువ వేసి అన్యాయంగా చంపివేశారు. అయితే ఆయన మరణించలేదు. ఆయన మృత్యువును ఓడించాడు. మరణం ఓడిపోయింది, సమాధి ఓడిపోయింది. యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. ఎంతో గొప్ప దేవుడు, సజీవుడు, మృత్యుంజయుడు. ఆనాటి నుంచి యేసుక్రీస్తు ప్రభువుని అన్యాయంగా ఎవరైతే చంపారో ఆయ వారందరినీ కూడా క్షమించమని పలికిన దేవుడు. ఆయనలో ఉన్న క్షమ, ఆయనలో ఉన్న ప్రేమ ఎవ్వరిలోనూ కనపడదండి. అందుకే అందరూ యేసుక్రీస్తు ప్రభు పట్ల ఆకర్షితులవుతున్నారు. అందుకే ఆయన ప్రేమను అందరూ కూడా అంగీకరించగలుగుతున్నారు. ఎందరో మహాత్ములు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమకు లొంగిపోయారు. ఎంతో ఎంతో మంది ఆయన యొక్క ప్రేమ, క్షమ చూసి ఆయనకు సరెండర్ అయిపోయారు, ఆయనకు లోబడిపోయారు. ఎంత గొప్ప దేవుడు, ఎంత సర్వ సృష్టికర్త. ఈ సృష్టి అంతా కూడా ఆయనదేనండి. ఆకాశం ఆయనది, భూమి ఆయనది, ఈ సర్వలోకం ఆయనదై ఉన్నదండి. మన మంటితో చేశాడు సర్వ సృష్టిని మన కొరకు ముందుగా చేసి, ఆయన మంటిలో నుంచి మానవుని చేసి జీవాత్మను, నరుల్లో జీవాత్మను ఊదాడండి. ఆయన ద్వారా మనం జీవించున్నాము, ఆయన ద్వారా మనం చలించుచున్నాము, ఆయన ద్వారా మనం ఉనికి కలిగి ఉన్నాము. కనుక యేసుక్రీస్తు ప్రభు అందరికీ దేవుడు. యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించిన యెడల మనకు నిత్య జీవం లభిస్తుంది, నిత్యత్వం లభిస్తుంది. మనం చనిపోయినప్పటికీ తిరిగి బ్రతుకుతాం. కాబట్టి ఈ లోకం అశాశ్వతం అండి. ఈ లోకం శాశ్వతమైనది కాదు. కాబట్టి లోకము లోకాశయ కూడా గతించిపోతుంది. ఈ భూమి ఆకాశాలన్నీ కూడా గతించిపోతాయండి. యేసుక్రీస్తు ప్రభు మరలా తిరిగి రానై ఉన్నాడు. మధ్యాకాశంలో ఆయన రానై ఉన్నాడు.